Baahubali the conclusion cinema రికార్డులను కొల్లగొట్టడంతోనే ఉందనుకుంటే పొరపాటు. రాజమౌళి సినిమా అన్ని విధాలా రచ్చ చేస్తోంది. ఏ సినిమాని వదలట్లేదు. బాహుబలి ట్రాన్స్ నుండి ప్రేక్షకుడు ఇంకా బయటికి రాని పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. సహజంగా ఇలాంటి బ్లాక్ బస్టర్ సినిమాలు విడుదలైన తర్వాత రెండు వారాల పాటు మరే చిత్రంపై ప్రేక్షకుడి దృష్టి ఉండదు. సినిమాకెళ్లాలన్న ప్రేక్షకుడి దృష్టి అంతా ఆ బ్లాక్ బస్టర్ సినిమాపైనే ఉంటుంది. బాహుబలి the conclusion విజయం సాధించిన తర్వాత వచ్చిన సినిమాల పరిస్థితి అంత బాలేదు. ఇది ట్రేడ్ పండితులు చెప్తున్నది కాదు, వాటికి వస్తున్న కలెక్షన్స్ చెప్తున్న నిజం. మన పెద్దలు ఓ మాట చెప్పేవారు, మర్రి చెట్టు కింద మరో చెట్టు ఏదీ పెరగదట. ఓడల దిగిన మర్రి చెట్టు లాంటి బాహుబలి థియేటర్స్ ను ఆక్రమించి కూర్చుంటే ఏ సినిమా గురించైనా ఆలోచించే అవకాశం ప్రేక్షకుడికి ఎక్కడుంటుంది చెప్పండి. ఇప్పుడు శర్వానంద్ రాధ వచ్చినా, రేపు నిఖిల్ కేశవ్ వచ్చినా, తర్వాత చైతు నటించిన రారండోయ్ వేడుక చూద్దాం వచ్చిన పరిస్థితుల్లో పెద్ద మార్పులేమీ ఉండవు. ఈ నెలాఖరు వరకు బాహుబలి the conclusion ప్రేక్షకుడి దృష్టిని మరో సినిమా వైపు వెళ్ళనివ్వకపోవచ్చు. అలాగని విడుదల తేదీలు ఆపలేరు కదా. ఇలాంటి భారీ హిట్స్ నుండి ప్రేక్షకుడి దృష్టి మరల్చాలంటే మరో పెద్ద హిట్ సినిమాకే సాధ్యం. దువ్వాడ జగన్నాథం వరకు మరో చిత్రం కానరాని పరిస్థితి. అందుకే బాహుబలికి అందరూ దారిచ్చి పక్కకు జరిగారు. ఇది యాదృచ్ఛికం మాత్రం కాదు సుమా. సినిమా రహస్యాలు తెలుసు కాబట్టే తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. రాజమౌళి చేసిన మాయాజాల ఫలితమే చిన్న సినిమాల తడబాటని సరిపుచ్చుకోవాల్సిందే.